అందరికీ నమస్కారం. హై బీపీ ప్రాబ్లం తగ్గాలి అంటే మందులు వాడుతుంటారు, కానీ మందులు లేకుండా తగ్గించుకోవాలంటే మీకు పనిచేసేది కోల్డ్ హిప్ బాత్ అని చెప్పి ఉంటుంది. మనం ఇంట్లో ఒక టబ్బు లాంటిది తీసుకొని ఈ బాసాలు వేసుకుంటాం కదా టబ్బు, ప్లాస్టిక్ టబ్బు, అటువంటిది ఉన్నా పర్లేదు. దాంట్లో ఐస్ కోల్డ్ వాటర్ పోయండి. ఎంత చల్లటి నీళ్ళు పోస్తే అంత మంచిది. పోసి దాంట్లో two three spoons Epsom salt వేసి మీరు కూర్చోవాలి. ఓన్లీ హిప్ రీజన్ మాత్రం టబ్లో ఉంటుంది, కాళ్ళు బయట ఉంటాయి, వెనక ఆనుకొని కూర్చోండి. ఓ బట్ట తీసుకొని పొట్ట రుద్దుకుంటూ ఉండాలి, నీళ్ళలో ముంచాలి, పొట్ట రుద్దుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు కిడ్నీస్ యాక్టివేట్ అవుతాయి. అందరూ అనుకుంటారు బీపీని కంట్రోల్ చేసేది హార్ట్ అని, కాదు, కిడ్నీస్. కిడ్నీస్ యాక్టివేట్ అయితే మీకు యాంజియోటెన్సిన్ అని చెప్పి స్టిమ్యులేట్ అవుతుంది, అది కాస్త మీకు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. బ్లడ్ వెజల్ కంట్రాక్షన్ రిలాక్సేషన్ చేసేది అది కాబట్టి మీకు హై బీపీ కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా మీకు టైం దొరికితే ఒక ఐస్ క్యూబ్ తీసుకొని వెన్నుపూసకి రుద్దండి. మెడ దగ్గర నుంచి నడుం దాకా ఒక ఐదు నిమిషాలు రబ్ చేయండి, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. ఈ రెండు చేస్తే చాలు, మీ బీపీ పడిపోతూనే ఉంటుంది. మీ టాబ్లెట్ కట్ చేయాల్సిన అవసరం వస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సరేనా? బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ వచ్చా? వస్తానని భయపడుతున్నారా? రెండింటికి ఒకటే. రాకుండా మీరు ఆపాలి అంటే ఒక ఆయిల్ వాడాలి. అదేంటి ఆయిల్ వాడితే బ్లాక్లు ఎక్కువ అవుతాయి అనుకుంటున్నారు కదా, కాదు. నేను చెప్పే ఆయిల్ వాడితే రివర్స్ వెళ్ళుద్ది. దాంట్లో ఉండేటువంటి ఒలియాసిన్ అది మీ బ్లడ్ వెజల్స్ని స్మూత్గా ఉంచుతుంది, లోపల ఉన్నటువంటి లేయర్ డ్యామేజ్ కాకుండా చూస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మీ బాడీలో ఫ్రీ రాడికల్స్ పెరగకుండా చూస్తుంది, ఇన్ఫ్లమేషన్ కాకుండా చూస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. ఇంకోటి చెప్పనా, కొలెస్ట్రాల్ బ్లడ్ వెజల్స్కి అతుక్కోనీయకుండా చేస్తుంది. అది ఇంట్రెస్టింగ్ ఉంది కదా. అది ఒక ఆయిల్. మళ్ళీ ఏం ఆయిలో తెలుసా? Extra virgin olive oil. ఈ ఆలివ్ ఆయిల్ వాడితే నేను చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. వెళ్ళి వడలు చేద్దాం, గారెలు లేకపోతే పూరీలు చేద్దాం అనుకుంటున్నారా? గారెలు పూరీలు కాదు చేయాల్సింది, రా వాడాలి, పచ్చిదే వాడాలి. సలాడ్లో వేసుకొని తీసుకోవాలి. ప్రతిరోజు కొంచెం కీరా, క్యారెట్, టమాటో ఏదో ఒకటి కట్ చేసి దాని మీద ఒక స్పూను ఆలివ్ ఆయిల్ డ్రెస్సింగ్ లెక్క వేసుకొని మీరు కానీ తింటే నేను చెప్పినటువంటి బెనిఫిట్స్ వస్తాయి. గారెలు పూరీలు చేస్తే ఇంకో బిల్లు వేరే వస్తుంది. సరేనా? మీ ఇష్టం. మీకు బ్లడ్ వెజల్స్లో బ్లాక్ ఉన్నాయి, హార్ట్ అటాక్ వస్తుందని భయం ఉందా? అయితే నేను చెప్పిన టెక్నిక్ చేయండి. మీరు తీసుకోవాల్సిన గాలిని ఆపేయండి. అదేంటి గాలి ఆపేస్తే ఎలా బతుకుతా ఉంటారా? అక్కడే ఉంది టెక్నిక్. ఓకే, మీరు ఎప్పుడైతే గాలిని ఆపుతారో అప్పుడు హార్ట్ ఇంకాస్త పనిచేస్తుంది. పనిచేసి తొందరగా ఎక్కువ ఆక్సిజన్ తీసుకొని బతుకుదామని చెప్పి అది కొత్త బ్లడ్ వెజల్స్ని, పిలకలను పుట్టిస్తుంది. దాంతో కొత్త బ్లడ్ వెజల్స్ వస్తాయి, మీకు కొలాటరల్స్ వస్తాయి. అర్థమైందా? ఏం చేస్తారు? బ్రీతింగ్ తీసుకోండి, వదిలేయండి, ముక్కు మూసేయండి.
Ten seconds. ఇటువంటి టెన్ సెకండ్స్ మీరు ఎన్నిసార్లు రోజులో చేసుకోగలిగితే అంత హైపాక్సిక్ స్టేట్ మీ బాడీలో పెరుగుతుంది. దీంతోనే మీ బాడీలో ఉన్నటువంటి బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. ఎగ్జాక్ట్గా చేయండి మీరు. Results amazing, simple and superb. చేస్తారా? గాలి ఆపుతారా? <laughs>
నా పేరు హరికృష్ణ అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. రాజమండ్రి పక్కన కోరుకొండ మండలం శ్రీరంగపట్నం నుంచి వచ్చాను. సారు యూట్యూబ్లో చూసి నేను మధుబాబు గారి ఆశ్రమంకి వచ్చానండి. ఆల్రెడీ అలోపతిలో పదిహేను సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్కి సఫర్ అవుతున్నానండి నేను. అక్కడ నయం కాక సర్జరీకి రిఫర్ చేశారు. దాని నుండి విముక్తి పొందడానికి న్యాచురల్ కేర్కి వచ్చి సర్జరీ లేకుండా క్యూర్ అయ్యానండి. టెన్ డేస్ ఉన్నాను ఇక్కడ. ట్రీట్మెంట్ బాగుంది. ఇక్కడ మసాజులు, ఫిజియోథెరపీ, ఆకుపంచరు, వాటర్ థెరపీలు, మట్టి థెరపీలు, సమ్ చాలా మోడల్స్ ఉన్నాయండి. బాగుందండి ఇక్కడ ట్రీట్మెంట్. రిలీఫ్ ఇచ్చిందండి, బాగుందండి.
నా పేరు శిరీష, మాది ప్రాపర్ విజయవాడ, చౌటుప్పల్ నుండి చౌటుప్పల్లో ఉంటాం, చౌటుప్పల్ నుండి వచ్చాం. నాకు neck pain, hand pain full. Last time వచ్చి ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను. హ్యాండ్ పెయిన్, ఫింగర్స్ పెయిన్ మొత్తం థర్టీ పర్సెంట్ తగ్గింది. మళ్ళీ సెకండ్ టైం రావడం, ఇప్పుడు కొంచెం క్యూర్ అయింది, బెటర్ ఉంది. లాస్ట్ టైం కంటే బెటర్. ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఇవ్వని రిలీఫ్. అసలు ఈ త్రీ మంత్స్లో ఒక్క ట్యాబ్లెట్ కూడా వేయకుండా మంచిగా క్లియర్ అయింది, బెటర్ ఉంది. మా హస్బెండ్ చేసే కంపెనీ వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. ఈ సెకండ్ టైం రావడం. ఈచ్ సెట్టింగ్కి ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను. టూ సెట్టింగ్స్ అయినాయి, సిక్స్టీ పర్సెంట్ తగ్గింది, బెటర్ ఉంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను, టూ సెట్టింగ్స్ అయినాయి. Second time fifteen days, third time కూడా ఫిఫ్టీన్ డేస్ వస్తాను, నాకు క్యూర్ అయింది, బెటర్ ఉంది ట్రీట్మెంట్ అయితే. త్రీ మంత్స్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి రమ్మన్నారు.